నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురుదత్త.
జై గురుదత్తారా.
అక్క, పీఠం పెట్టేశారు ఆల్రెడీ. పీఠం అనేది చాలా చాలా వైభవంగా ఆవిష్కరణ అనేది జరిగింది.
ఆ!
సో ఎట్లా మరి, ఎలా వస్తున్నారు భక్తులు, ఎలా వస్తున్నారు, ఎవరెవరో వస్తున్నారు అని మీరు నాకు ఆఫ్ the record చెప్తూ ఉన్నారు.
అవును. <laughs>
ఒక్కసారి చెప్పండి అక్క, ఎవరో ఎట్లాంటి కష్టాలతో వస్తున్నారు, ఎట్లాంటి అంటే మార్గాలు, అంటే వాళ్ళకి వాళ్ళు చేసుకునే విధంగా ఏం చెప్తున్నారు, ఒకసారి మాకు కూడా చెప్తారా?
<chuckles> తప్పకుండా పద్మిని. నీతో కాకపోతే ఎవరితో షేర్ చేస్తాను.
<laughs>
అసలు ఆ మనసులోని అంటే వాళ్ళు చెప్పుకుంటుంటే స్వామి నిజంగా మనకెంత దయ కురిపిస్తున్నారు అనిపిస్తుంది.
అవునక్క.
ఒక్కొక్కరి సమస్య అంటే నిజంగా నేను స్వామిని ఒక్కటే కోరుకున్నాను. ఏంటంటే స్వామి మీరు వచ్చి కూర్చుంటున్నారు అనంటే ఎవ్వరైనా సరే మా కర్మ ఇది, మా బాధ ఇది, మేము భరించలేకపోతున్నామని వచ్చి చెప్తే మీరే చెప్పారు. ఏమని? కర్మలన్నీ తీరిన తర్వాతే నేను పరిచయం అవుతాను.
అవును.
అలాగే మీరు నా దగ్గరికి రాగలరని. అందుకే మీరు వచ్చి కూర్చున్నారేమో, అందుకే మీరు పరిష్కారం చెప్తారేమో అని. వాళ్ళు రాగానే పద్మిని ఒక్కొక్కరు ఒక బాధతో, అంటే ఒక భక్తులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బాధతో ఒక 2-3 ఇన్సిడెంట్స్ చెప్తాను.
ఎవరక్క? ఒక్కొక్కరు.
ముందుగా నాకు బాగా కలిచివేసిన సంఘటనలు చెప్తాను. ఒక దంపతులు, ఇద్దరు దంపతులు,
పెద్దవాళ్ళ?
పెద్దవాళ్ళు. అసలు ఫస్ట్ వచ్చారు పాపము, వెయిట్ చేశారు. నేనేమో కొంచెం చిన్న పనిలో ఉన్నాను, కూర్చున్నారు. మన లైవ్ చూసారంట. అప్పటి వరకు వాళ్ళకి తెలీదు. ఎలాగో చూస్తుంటే శ్రీపాదుడు కనబడ్డాడంట మన లైవ్ ద్వారా. <coughs> చూసి వచ్చారు. ఇలా చెప్తూ ఉండి ఇంకొక ఆవిడ్ని కూడా తీసుకొని వచ్చారు. ఇంకొక ఆవిడకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఆవిడ కోసం వీళ్ళు వచ్చారు పాపం. ఆవిడకి ఎలాగైనా నయం చేయాలి అని. ఎంత మంచి సంకల్పం చూడు.
అంతే అంతే.
అయితే పరహితం కోరుకుంటున్నారు ఇద్దరు చక్కగా.
పరహితం కోరుకుంటున్నారు.
వాళ్ళల్లో నాకు సాత్వికము, ఒకరికి ఆదుకోవాలన్న తాపత్రయము అన్నీ కనబడుతున్నాయి.
కరుణ, కరుణ కనబడుతోంది.
కరుణ. అసలు ఏంటి వీళ్ళు ఇలా చక్కగా ఉన్నారు అని మాటల్లో, ఏంటమ్మా ఎక్కడుంటారు, ఏం చేస్తారు అని అంటే ముందు వాళ్ళ అబ్బాయి గురించి చెప్పారు. వాళ్ళ అబ్బాయి ఒక 20 ఏళ్ళు వచ్చిన తర్వాత యాక్సిడెంట్లో చనిపోయాడు, నిజాంపేటలోనే. చాలా బాధ అనిపించింది. అంటే చాలా మనకి హృదయము ఎంత కలిచి వేసేసింది.
కలిచివేస్తుంది అక్క. ఎందుకంటే చేతికందిన కొడుకు అంటే అమ్మ బాబోయ్, తట్టుకోవడం ఎంత కష్టం.
ఆ బాధ తల్లిదండ్రులకే తెలుసు, అనుభవించిన తల్లిదండ్రులకే. మనకి వింటేనే ఇంత బాధగా ఉంటే వాళ్ళు ఎంత పెయిన్ అనుభవించి ఉంటారు. తర్వాత మళ్ళీ మాటల్లో మా అమ్మాయి కూడా ఇదైపోయిందండి మొన్న కోవిడ్‌లో. అసలు ఎంత బాధ అనిపించిందంటే, ఎందుకు నాయనా నువ్వన్నీ మనం గురుచరిత్రలో చదువుతాం కదా! వెంటనే శ్రీపాదుడు కనుక్కున్నాను. ఎందుకు నాయనా వీళ్ళకి ఈ కర్మ అని వాళ్ళ ప్రారబ్ధ కర్మల గురించి మాట్లాడాను కాసేపు. ప్రతి దానికి ఆన్సర్ శ్రీపాదుడినే అడుగుతున్నాను. ఆయన ఎదురుగా ఉంటున్నారు కదా! నాయనా వీళ్ళ ప్రారబ్ధ కర్మలై ఉంటాయి. ఇక ఈ జన్మతో దీన్ని ఆపేసేయ్ వీళ్ళకి. వచ్చే జన్మలో ఇది చేయకు. వాళ్ళు ఏం చేశారో ఆ జన్మలో ఈ బాధ అనుభవిస్తున్నారు. ఇద్దరు కూడా అసలు మాకెందుకు ఈ జన్మ అని అనుకున్నారట. ఎందుకండి మనం
మరి అంతే కదా పిల్లలు. ఆ పాప కూడా పెద్ద పాపే.
ఆవిడకి పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు కోవిడ్‌లో చనిపోయారు. మొన్న కోవిడ్‌లో.
బాబా
అయితే
ఎట్లా అక్క వాళ్ళని ఎట్లా ఎవరు చూస్తున్నారు ఇద్దరు పిల్లలు ఇలా అయిపోతే?
చాలా అద్భుతమైన ప్రశ్న అడిగావు. వాళ్ళ అల్లుడు చూస్తున్నాడు. ఎక్కడైనా విన్నావా ఇది? ఇవాళ తల్లిదండ్రులే భారమైపోయి వృద్ధాశ్రమాల్లో వేస్తున్న రోజుల్లో అల్లుడు వీళ్ళిద్దరిని చూసుకుంటున్నాడు.
అదే కదా, ఆ మహానుభావుడికి నిజంగా చేతులు ఎత్తి నమస్కరించాలి. ఎందుకంటే ధర్మం ఇంకా బ్రతికుంది అని చెప్పడానికి ఇట్లాంటి నిదర్శనాలే ఖచ్చితంగా.
నిజంగా నమస్కరించాలి మనం. ధర్మం బ్రతికుంది ఎంత చక్కగా నేను అడిగాను. చాలా మీరు ఆనందంగా ప్రశాంతంగా, మా అల్లుడమ్మా నా కూతురు బంగారం ఎప్పుడు మాటిచ్చింది. నా కూతురు మాట మా అల్లుడు నిలబెట్టి మమ్మల్ని చూస్తున్నారు. అనంటే నేనన్నాను ఒకటే, మీ మనవల కోసం మీరుండాలి. వాళ్ళ వారు కూడా చెప్పారంట. <coughs> మనం ఇలాగ అనకూడదు. మనం ఏ జన్మలోనో చేసుకున్నది ఈ జన్మలో మళ్ళీ మనం తప్పు చేసి మనము ఇలా ప్రాణాలు తీసుకోవడం అనేది పెద్ద తప్పు.
ప్రాణాలు తీసుకోవాలనుకున్నారా?
ఒక సందర్భంలో అనిపిస్తుంది కదరా!
అనుకో.
పిల్లలే లేనప్పుడు మనకెందుకు ఈ జీవితం? కడుపున పుట్టిన ఇద్దరు పిల్లలు లేనప్పుడు ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది.
అంతే అంతే.
ఎందుకు ఇది చెప్తున్నాను అనంటే చాలామంది ఎన్నో బాధలు ఉన్నాయని అనుకుంటారు. ఇలాంటివి విన్నప్పుడు మీ బాధ చాలా చిన్నది అని గుర్తించండి.
చిన్నది
వాళ్ళని చూసి ఇన్‌స్పిరేషన్‌గా తీసుకోండి. వాళ్ళు ఎలా ఉన్నారు? ఇక నుంచి అందరూ బావుండాలని వేరే ఆవిడని, వాళ్ళ ఫ్రెండ్‌ని అక్కడ ఉండే కాలనీలో ఆవిడకి చాలా పెద్ద ఆరోగ్య సమస్య. ఆవిడ ప్రాబ్లమ్ తగ్గించాలని వీళ్ళు చక్కగా తీసుకొనొచ్చారు.
బాబా. నిజంగా అంటే ఎంత కష్టం వచ్చినా తట్టుకుని నిలబడ్డారు ఆ వయసులో అంటే కూడా అది చాలా పెద్ద విషయము. పైగా స్వామి ఆయన రూపంలో ఉన్నారు, అల్లుడు రూపంలో ఉన్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా అసలు ఎంత మంచి అల్లుడు.
అసలు ఆదుకుంటున్నారంటే ఇలాంటి అల్లుళ్ళే, ఇలాంటి కోడళ్ళే కావాలి ఎవరికైనా కూడా కదా.
ఎవ్వరికైనా కూడా అసలు. ఇది ఎంత అద్భుతమైన విషయం అంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. మా అల్లుడు చూస్తున్నారు అనగానే తల్లిదండ్రుల భారం అయిపోయి వృద్ధాశ్రమాల్లో ఏసే రోజుల్లో ఒక అల్లుడు అడిగాను, అల్లుడు వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు. వాళ్ళని అలాగే చూసుకుంటారు. మమ్మల్ని అలాగే చూసుకుంటారు.
అసలు ఒకవేళ కొడుకుకి ఏదైనా అయితే అత్తమామలు ఆ కోడల్ని ఎలా ఇంట్లో నుంచి గెంటేస్తారు నిర్దాక్షిణ్యంగా, అందులో ఎటువంటి సందేహం లేదు.
నిర్దాక్షిణ్యంగా గెంటేస్తారు.
ఆ కోడలికి ఏమైనా ఉందా, ఆస్కారం ఉందా, బ్రతకగలదా, బ్రతకలేదా, ఇవన్నీ ఏమి ఉండవు. కొడుకే లేకపోతే ఈవిడ వెళ్ళిపోవాల్సిందే, ఈవిడ పిల్లలు వెళ్ళిపోవాల్సిందే.
ఏముండవు. అంతే.
అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం ఇప్పుడు.
అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. అలాంటిది ఎంతో నాకు అసలు ఈ మాట వినగానే చాలా, అంటే శ్రీపాదుడి దగ్గర రకరకాలు వింటున్నాం పద్మిని. ఇంకొకరు కూడా అలాగే వచ్చి వాళ్ళ బాధ, అసలు ఎందుకు ఆ బాధలు వస్తాయి అని అంటే వాళ్ళకుండే పితృదోషాలు ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను. ఆ అమ్మాయికి వచ్చింది, ఆ అమ్మాయి సమస్యలు చెప్పుకుంది. చెప్పుకొని ఒక 2 సంవత్సరాల నుంచి ఇలా అవుతుంది అనగానే ఫస్ట్ నేను అడిగిన ప్రశ్న, అంటే నేనంటే ఏదైనా నాకు శ్రీపాదుడే చెప్తున్నాడని భావిస్తాను. మీ ఇంట్లో ఎవరైనా చనిపోయారా? మా మామగారు చనిపోయారు. పితృదోషాలు, ఆయన చనిపోయిన కానించి మీకు అసలు బాగాలేదు కదా. అవును, పితృదోషాలు. చిన్న పిల్లలు ఇద్దరు, చిన్న చిన్న పిల్లలు. చిన్న పాపకి ప్రాబ్లము, అంటే ఏదో చాలా చక్కగా ఉండేది, ఆ పాపకి కాలు ఇదయ్యి, ఆ పాపకి కాలు లిఫ్ట్లో ఇదయ్యి, ఆ పాపకి ప్రాబ్లం వచ్చింది. తర్వాత వాళ్ళ బాబుకు కూడా ప్రాబ్లం, ఒక సమస్య, అలాంటివి మనం చెప్పలేం, చాలా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లము.
బయటకు చెప్పలేం.
చాలా నెలల పిల్లోడు అనమాట.
అరే
వెంటనే స్వామి చెప్పారు ఇది పితృదోషాలు రిలేటెడ్ అని. ఒకటే చెప్పాను, స్వామి ఎలా పరిష్కారాలు చూపిస్తున్నారని అడిగావు కదా, స్వామి నీ దగ్గర కష్టం అని వచ్చిన వాళ్ళకి మీరు సమాధానం చెప్పి ధైర్యం ఇచ్చి పంపించాలని నేను ఆయన్ని వేడుకుంటాను. స్వామి నాకు చెప్పింది, ఆ అబ్బాయికి ఏదో ఆపరేషన్ పడాలి, చాలా పెద్ద ఆపరేషన్. స్వామి వెంటనే ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే ఆపరేషన్ పడదు అని. మరి అది నిజం అవ్వాలని కోరుకుంటున్నాను. నేను నా <coughs> ద్వారా చెప్పారు.
ఖచ్చితంగా స్వామి అన్నారంటే నిజమే, ముమ్మాటికి. <laughs> రైట్.
వెంటనే స్వామి చెప్పింది ఏంటంటే 13వ అధ్యాయము 41 రోజులు చదువుకోమని.
దత్త చరిత్ర నుంచి అక్క, గురు చరిత్ర నుంచి అదే.
గురుచరిత్రలోని మన గురుచరిత్ర, ఎందుకంటే శ్రీపాద చరిత్ర కూడా ఉంది కదా, గురుచరిత్రలోనే 13వ అధ్యాయము 41 రోజులు చదవమని ఎకరాల భరద్వాజ గారిది.
అంతే అంతే అంతే. ఎకరాల భరద్వాజ్ గారిదా?
సిద్ధమంగళ స్తోత్రం కూడా 11 రోజులు అని అంటే కాదమ్మా, 41 రోజులు చదవాలి, చాలా పెద్ద ప్రారబ్ధ కర్మ ఉంది, 11 సార్లు.
రోజుకి ఎన్ని సార్లు? 11 సార్లు.
అలాగే 3 అమావాస్యలు, 3 అమావాస్యలు స్వయంగా వాళ్ళ ఇంట్లో తెల్ల అన్నం వండి నల్ల నువ్వులేసి కాకులకి పెట్టాలి. 3 అమావాస్యలు పిఠాపురం పాదగయలో వాళ్ళు పిండ తర్పణాలు చేయించాలి.
చేయించాలి.
ఇది స్వామి ఇచ్చిన ఆన్సర్. ఇది నా చేతుల్లో ఏం లేదు, చెప్పేశాను వెంటనే.
చెప్పారా వాళ్ళకి?
స్వామి ఏం చెప్పారో అదే చెప్పాను. కరెక్ట్గా వాళ్ళకి అంటే ఏదైతే స్వామి చెప్పారో, ఏదైతే నేను ఊహించానో అదంతా స్వామి నాకు కల్పించిందే కదరా.
స్ఫురణ.
మనం జాతకాలు చూడట్లేదు, జ్యోతిష్యాలు చూడట్లేదు, స్వామి కల్పించిన స్ఫురణ చూడగానే పితృదోషాలని చాలా క్లియర్గా అర్థమైంది.
అవును అవును.
అందుకే ఈ అమ్మాయి సఫర్ అవుతుంది. ఈ అమ్మాయి కూడా బాగుండే <coughs> కూడా బాగా వెయిట్ లాస్ అవటము, ఒక నెగటివ్ ఎనర్జీతో బాగా సఫర్ అవుతున్నారు పిల్లల్ని చూస్తే కూడా.
అప్పుడు స్వామి చూపించిన పరిష్కారం ఇది.
ఇది చూపించారు, ఇది చెప్పారు.
ఇది చూపించారు. ఇది చూపించారు.
డెఫినెట్ గా ఇది చేసుకుని స్వామి అనుగ్రహంతో ఆ పితృదోషాల నుంచి బయటపడి పిల్లలు, చిన్న చిన్న పసిపిల్లలు, అక్కడ చూస్తే పెద్దవాళ్ళు, ఇక్కడ చూస్తే పసిపిల్లలు,
పసిపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు, ఇంతింత పిల్లలు. అసలు ఆ తల్లి ఏడుస్తుంటే కూడా శ్రీపాదుడి దగ్గర ఎంతో బాధ.
బాధ, బాధ
అంటే ఏదైతే స్వామి ఎందుకు రావాలనుకుంటున్నారో ఇప్పుడు అర్థమైంది నాకు.
అర్థమైంది. ఒక్కొక్కరి కష్టాలు తీరాలి.
అందరు ఎక్కడెక్కడి నుంచో ఒక్కొక్కరి కష్టాలు తీరాలి.
రైట్. రైట్.
ఇప్పుడు ఎలా అంటే అందరూ డబ్బుతో చేయలేరు కదరా. కొన్ని కొన్ని వచ్చి ఎక్కడికి <coughs> తిరిగి ఖర్చు పెట్టినా స్వామి చెప్పాలి పరిష్కారాలు.
అవును. అవును. అవును.
డబ్బు పోతుంది కానీ పరిష్కారం కూడా. అలాగే దత్తక్షేత్రాలకు కూడా వెళ్ళమన్నారు.
రైట్. బ్యూటిఫుల్ అక్క. ఇట్లా ఎన్నెన్నో ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కన్నీటి గాథలు.
<laughs> ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కథలు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఒక ఆవిడ అసలు ఎక్కడో ఇక్కడ ఉండరంట, మన ఛానల్ నుంచి తెనాలిలో ఉంటారంట. వెతుక్కుంటూ తను పుట్టింటికి వచ్చి వచ్చారు. తనకు కూడా స్పైనల్ కార్డ్ ప్రాబ్లం అంట అసలు చాలా.
రైట్.
ఎలాగ నేను అందుకే స్వామి దగ్గరికి వచ్చాను తగ్గిపోవాలని అని అంటే, స్వామి దగ్గర సంకల్పం చేసుకొని వెళ్ళండి, తప్పకుండా తగ్గుతుంది. మీరు ఈ విధంగా మీరు గురుచరిత్ర పారాయణం అంటే ఆవిడకి తెలియదంట, ఏం చదవాలి ఆరోగ్య సమస్యలకని.
రైట్. రైట్.
స్వామి చెప్పిన అధ్యాయము.
ఇట్లా సమస్యలతో వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వామి కృప పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీరు కూడా వెళ్ళాలి దత్తపీఠాన్ని, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠాన్ని గనక చూడాలి అనుకుంటే గనక లైవ్ వీడియో ఉంది. ఆవిష్కరణ రోజు లైవ్ వీడియో ఏదైతే ఉందో అందులో లొకేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి చూడండి. రైట్ అక్క, thank you so very much అక్క.
<laughs> జై గురుదత్త.
నమస్తే. శ్రీ గురుదత్త.